సంపద సృష్టి మాట అటుంచితే ప్రజల కష్టార్జితాన్ని దోపిడీ చేసే దిశగా చంద్రబాబు విద్యుత్ ఛార్జీల పెంపుతో ప్రజల నెత్తిపై గుదిబండ వేశారని వైసీపీ సీనియర్ నేత కరుణాకర్ రెడ్డి నిప్పులు చెరిగారు ప్రజా సమస్యలపై వైసీపీ పోరు బాట కరెంటు ఛార్జీల మూతపై నిరసన కార్యక్రమంలో భాగంగా తిరుపతిలోని ఎస్పీడీసీఎల్ ఆఫీసు ముందు భూమాన నిరసన తెలిపారు వైసీపీ శ్రేణులు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంపీ గురుమూర్తి ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మేయర్ శిరీష తిరుపతి వైసీపీ సమన్వయకర్త భూ మాన రెడ్డి కార్యకర్తలతో కలిసి పద్మావతిపురంలోని భూమాన నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరి ఎస్పీడీసీఎల్ కు చేరుకున్నారు అనంతరం సీఎండీకి వినతి పత్రం అందజేశారు আ گزارے جن جن کرن جا چلے گا چلے نہیں گتو چل لالي سر سر جان جن کر جا چلے گا سر ساتھ میں سر راہی ساتھانی اپنے اپن مکس کر انتظار کر جے جی جی

ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున ప్రజలకు వాగ్దానం చేసి అందులో ప్రధానంగా ప్రజలు మాకు ఓట్లు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారి లాగా కాకుండా మేము విద్యుత్తు ఛార్జీల భారం పెంచనే పెంచము వీలుంటే కాదు తప్పనిసరిగా తగ్గిస్తాము మా పాలనలో ఏ రకమైనటువంటి భారము పడదు ప్రతి ఇంటికి సోలారు ఉత్పత్తి ప్లాంటులనే ఏర్పాటు చేసి ప్రతి ఇంటి వ్యక్తి అంటే వినియోగదారులే విద్యుత్తును అమ్మేటట్టుగా చేస్తాము అని ఒకసారి కాదు కొన్ని వందల సార్లు ఆయన ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చెయ్యటమే కాకుండా తమ సూపర్ సిక్స్ లో ప్రధానమైనటువంటిది ఈ విద్యుత్తు వినియోగదారుల మీద భారం మోపనని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పెంచామునని మా మీద విష ప్రచారం చేసి డిస్కంలకు దాదాపు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పును మిగిల్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ రోజున అధికారం లేకి రావటానికి విద్యుత్తు ఛార్జీలనే పెన్షన్ అని చెప్పటం ద్వారా ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారుని మీద ప్రతి నెల దాదాపు నాలుగు వందల రూపాయల అదనంగా భారం మోపబడింది నవంబర్ నెలలో ఆరు వేల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు డిసెంబర్ నెలలో తొమ్మిది వేల కోట్లకు పైగా వినియోగదారుల మీద భారం మోపి ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే తోసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఇది ఇంధన సర్దుబాటు అనే పేరు ఒకటి తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల కారణంగానే నేను పెంచాల్సి వస్తోందినని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తాను ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానానికి జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించి ఆయన వల్లనే మేము చేయలేకపోతున్నాము అని ఎన్నికలప్పుడేమో జగన్మోహన్ రెడ్డి మూడున్నర లక్షల కోట్లేంది నేను అదనంగా మరొక రెండున్నర లక్షల కోట్ల రూపాయల పైగా రాష్ట్ర ప్రజలకు పేద ప్రజలకు అందరికీ కూడా నేను వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా నిధులు సమకూరుస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ ఎస్సీ కాలనీలలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ప్రజా వ్యతిరేకంగా పరిపాలిస్తున్నందుకు తొలి విడతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఈ పెంచిన విద్యుత్తు భారాన్ని తగ్గించమని వినతి పత్రాలు ఇస్తున్నాం